TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. kanya rasi. ఈ kanya rasi వారికి అద్భుతమైనటువంటి సమయంగా మీరు ఉన్నప్పటికీ కూడా మా టైం బాగాలేదండి, మా టైం బాగాలేదండి అని అనుకుంటూ మిమ్మల్ని మీరే పాడు చేసుకుంటూ ఉంటారు. సప్తమ స్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మరి మీ జీవిత భాగస్వాములతో, వ్యాపార భాగస్వాములతో గొడవలు పడడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మరి ఇవన్నీ కూడా ఒక కంట్రోల్లో పెట్టుకోండి. ఆల్రెడీ ఇప్పటికే పెళ్ళైనటువంటి వాళ్ళు, భార్యాభర్తల మధ్య గొడవలతో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా కోర్టులకు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, మరి ఇంట్లోనే కొట్టుకు చస్తూ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా కూడా కలిసిపోవడానికి అవకాశాలు ఉంటాయి. మరి మీ పేరు మీద ఉన్నటువంటి ఆస్తిని చక్కగా మీ భర్త అమ్మేసి ఆ డబ్బులన్నీ కూడా తన దగ్గరే పెట్టుకొని ఉండడం వల్ల మీరు మీ యొక్క చేతకాని పరిస్థితి వల్ల కాపురానికి వెళ్ళాల్సినటువంటి, you are compelled to go to him, అంతే తప్ప ప్రేమపూర్వకంగా వెళ్ళడం కాదనమాట. అలాగే ఈ భాగ్యస్థితిగతుడైనటువంటి గురుగ్రహ ప్రభావం వలన పూర్వజన్మ అదృష్టంగా మీకు ఈ వారంలో అద్భుతమైనటువంటి డబ్బు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఎవరో మీ దూరపు బంధువులు పైకి గుటుక్కుమంటూ పోవడం, ఆ ఆస్తి మీ పేరు మీదకి రావడం అనేటటువంటివి జరుగుతాయన్నమాట. అలాగే ఈ యొక్క kanya rasi వారికి జన్మంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన చాదస్తం ఎక్కువైపోతుంది, కోపం ఎక్కువైపోతుంది. ఈ కోపం వలన అనేకమైనటువంటి అవకాశాలు మీరు కోల్పోవడానికి అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు చాలా జాగ్రత్తగా చదివితే కనుక అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగ పరీక్షలు రాస్తున్నటువంటి వాళ్ళు వీళ్ళందరికీ కూడా ఉద్యోగాలు అనేటటువంటివి చక్కగా వచ్చేస్తాయి. కాబట్టి ఈ kanya rasi స్త్రీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా అద్భుతమైనటువంటి మనశ్శాంతితో చక్కగా ఇంట్లో పనులు ఇవన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ఉద్యోగాల్లో ట్రాన్స్ఫర్స్, వేరే చోట్లకు ఊర్లు వెళ్ళి చేసేటటువంటి వాళ్ళందరికీ కూడా మానసికంగా రిలీఫ్ అనేటటువంటిది వస్తుందన్నమాట. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి. రాహుకి కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి, ఇంట్లో కానీ గుళ్ళో కానీ. అలాగే పేదవాళ్ళకి వస్త్రదానాలు చేయండి, ఆభరణాలు దానం చేయండి. అదేవిధంగా ఈ యొక్క దుర్గాదేవికి చక్కగా కుంకుమార్చన మీ ఇళ్లలో బెజవాడ కనకదుర్గమ్మ తల్లికి చేయండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.